Hi guys, అందరికీ నమస్తే. Welcome to my channel. Guys, మన ఛానల్ ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. గాయస్, ఇవైతే తిరుపతిలో మొత్తం 2 యూనిట్లు ఉన్నాయి, అమ్మకానికి ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి 70 నుంచి 80 కేజీల వరకు ఉంటుంది. ఒకటి 10 ఫీమేల్, ఒకటి మేల్స్ ఇస్తారనమాట. ఈ మొత్తం కలిసి ఒక యూనిట్. ఇక్కడ రెండోది కనిపిస్తుంది కదా, అదే మేలు. ఈ 11, ఈ 10 పందులకి ఒకటే మేలు అనమాట. క్రాసింగ్ చేయించుకోవడానికి పనికొస్తుంది ఇది మేలు. కొనుగోలు చేసుకున్నాలనుకుంటే, కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే, మాకు పందులు కావాలా అనుకుంటున్నారనుకో, స్క్రీన్ మీద ఉన్న నా నంబర్కి ఫోన్ చేయండి. లేదా డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, డిస్క్రిప్షన్లో మన నంబర్కి ఫోన్ చేయండి. డైరెక్ట్గా రైతుతోనే మనం కాన్ఫరెన్స్ కాల్ పెట్టి మాట్లాడించడం జరుగుతుంది. ఇవి వచ్చేసి తిరుపతిలో ఉన్నాయి. మొత్తం 22 శాంతిలు ఉన్నాయి. ఇవి 2 యూనిట్లు అనమాట. దాదాపు కొనుగోలు చేసుకున్నాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ.